SPURTHI INDIA NEWS కు స్వాగతం. బులెటిన్ లోకి వెళ్లే ముందు మన ఛానల్ ను ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
తెలంగాణ రాష్ట్రం మెదక్ జిల్లాలో ఓ యువకుడు జీవితంపై నమ్మకం కోల్పోయి విషాద నిర్ణయం తీసుకున్నాడు. ఎక్కడ వెళ్ళినా పని దొరకడం లేదనే బాధ, నిరాశ చివరికి అతడిని ఆత్మహత్యకు దారితీసింది. చెట్టంత ఎదిగిన తమ కుమారుడు మృతి పట్ల కుటుంబం కన్నీరు మున్నీరుగా విలపించింది. తల్లి మాటల్లో కుమారుడి వేదన కనిపిస్తోంది. మెదక్ జిల్లా శివంపేట మండలం గంగయ్యపల్లి గ్రామానికి చెందిన మహబూబ్ అనే యువకుడు గత కొంతకాలంగా తీవ్రమైన మనోవేదనలో ఉన్నాడు. ఎక్కడ ఉద్యోగం దొరకదు, ఎవరూ తనను పనిలోకి తీసుకోవడం లేదన్న బాధ అతడిని తీవ్ర నిరాశలోకి నెట్టేసింది. రోజూ కొత్త ఆశతో బయటకు వెళ్ళినా నిరాశతో తిరిగి వచ్చేవాడని గ్రామస్తులు చెబుతున్నారు. కుటుంబ ఆర్థిక పరిస్థితి కూడా బాగాలేక అప్పుడప్పుడు తల్లిదండ్రులపై చిరాగ్గా ప్రవర్తించేవాడట. నా బిడ్డ చాలా రోజుల నుండి బాధపడుతున్నాడు. ఎక్కడ పని దొరక్కపోతే మనసు బాగా దిగులుగా ఉండేది. ఇంట్లో ఎవరూ లేని సమయంలో ఉరివేసుకున్నాడు అని కన్నీళ్ల మధ్య మృతుని తల్లి తెలిపారు. సంఘటన గురించి తెలుసుకున్న శివంపేట పోలీసులు తక్షణమే సంఘటన స్థలానికి చేరుకుని పరిశీలించారు. మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మృతుని తల్లి ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ప్రాథమిక విచారణలో ఉద్యోగం దొరక్కపోవడం వల్లే మహబూబ్ ఈ నిర్ణయం తీసుకున్నట్లు తేలింది. అయితే మరిన్ని అంశాలను వెలికి తీయడానికి పోలీసులు దర్యాప్తు కొనసాగిస్తున్నారు. పనిలేక నిరాశలో ప్రాణాలు తీసుకున్న మహబూబ్ కథ ఒక కుటుంబాన్ని, అల్లారుముద్దుగా పెంచిన బిడ్డ దూరమయ్యాడని రోదిస్తున్న కుటుంబాన్ని చూసి స్థానికులను కన్నీరు పెట్టించింది. గ్రామమంతా విషాదంలో మునిగిపోయింది. యువతీ యువకులు నిరుద్యోగమనే మబ్బులో చిక్కుకోకుండా మానసికంగా ధైర్యంగా ఉండాలని నిపుణులు సూచిస్తున్నారు. బ్యూరో రిపోర్ట్, మెదక్ జిల్లా ప్రతినిధి రాజు గౌడ్ నివేదిక.
వీక్షకులకు ఓ విన్నపం, దయచేసి ఇలాంటి నిరుద్యోగుల పట్ల కాస్త దయ చూపించండి. వీలైతే ధైర్యం కలిగించేలా వారిని మోటివేట్ చేయండి. జీవితం పట్ల ఆశ కలిగించండి. చూస్తున్న మీలో, మీ కుటుంబంలో ఎవరైనా నిరుద్యోగులు, కనీసం 10వ తరగతి చదివి తెలుగు స్పష్టంగా చదవగలిగేవారుంటే మా స్ఫూర్తి ఇండియా న్యూస్ టీంను సంప్రదించవచ్చు. మీ అర్హతకు తగిన ఉద్యోగాన్ని మీ ఇంట్లోనే, మీ ఊరిలో ఉండి చేసుకునేలా మీకు మన వద్దే కాదు, సాధ్యమైనంత వరకు సహాయమందించేందుకు మేం సిద్ధంగా ఉన్నాం. Stay tuned, stay safe. Spoorthi India News. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం.